దేవుని భయం మాత్రమే ఉండాలా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మారు మనసు చాలా అవసరం అండి. మారు మనసు చాలా అవసరం. ఈరోజు మారు మనసు లేకపోవటం వల్ల మానవుడు ప్రభువుని నమ్ముకొని వాడు చేయాల్సిన పనులన్నీ చేస్తాడు. పోనీ ఈరోజు అనుకుందాం సందర్భం, ఈరోజు నైట్కి పోనీ క్రైస్తులు చివరి చర్చిలో కూర్చుంటారా? ఒక 100 మంది క్రైస్తులుంటే ఆ 100 మందిలో కనీసం 50% కూడా చర్చిలో కొత్త రారు. మిగతా వాళ్ళందరూ ఈ నైట్ ఎంజాయ్ చేయటానికి ఇష్టపడతారు. ప్రభు అనుకాడా, ఒరే ఇందుకే నిన్ను కాసి కాపాడానా, ఇందుకే నిన్ను కాసి కాపాడానా, హల్లెలూయా, ఇందుకని నేను కాసి కాపాడినానా అని ప్రభువు బాధపడడా? అంటే మనం ఎక్కడ దేవునికి లోబడి మనం జీవించగలుగుతున్నాం? హల్లెలూయా, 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 హల్లెలూయా. లూకా సువార్తలో చూసుకుందాం, 11, 12 వచనం చదవండి, ముగించుకుందాం. లూకా సువార్త 11 అధ్యాయం 12వ వచనం. కాబట్టి చూడ, కాబట్టి మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులు ఇయ్యుండగా పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వాటి కంటే మీకు అనుగ్రహించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీ పిల్లకి మీరు మంచి ఈవులు ఇస్తున్నారు కదా, మరి మీ పరలోకం తండ్రి మీకు ఇవ్వడా? మన బిడ్డలకి పండగ వచ్చేసింది, వాళ్ళకి ఎలాంటి కావాలో మనం తీసిస్తున్నాం కదా, తీసిచ్చారు కదా మీరు. కానీ మన పరలోకపు తండ్రి మంచి ఈవులు, పరిశుద్ధాత్మని, ఆ శక్తిని, ఆ కృపని ఆయన ప్రభు ఇవ్వడా? హల్లెలూయా. ఎందుకు మనకి ఇవ్వలేకపోతున్నాడు ప్రభు అంటే మనం నమ్మకంగా ప్రభు దగ్గర మొరపెట్టటం లేదు, నమ్మకంగా మన ప్రభు దగ్గర కదండి ఆరాధించటం లేదు. ఇప్పుడు జూమ్ మీటింగ్ జరుగుతుంది, ఎంతమంది వస్తున్నారు జూమ్ మీటింగ్ చెప్పండి?
కూర్చున్నారు జూమ్ మీటింగ్లో? ఏదైనా అవసరమైతే పాస్టర్ గారు ప్రార్థన చేయంటారు. మరి జూమ్ మీటింగ్లో ఎవరైనా వస్తున్నారా? నేను ఈరోజు 4:30కు వచ్చాను. ఖచ్చితంగా జూమ్ మీటింగ్కి ఖచ్చితంగా నేను జూమ్ మీటింగ్లోనే కూర్చున్నాను. బస్సులో వచ్చి కూడా రాత్రి నిద్ర లేకపోయినా కూడా వచ్చి ఖచ్చితంగా జూమ్ మీటింగ్లో కూర్చొని నడిపించేశాను. మరి వస్తున్నారా జూమ్ మీటింగ్లు? ఎంతమంది వస్తున్నారు చెప్పండి? 4:30 నుంచి కదండి 5 మరి 5:20 నిమిషాల దాకా ఒక 40 నిమిషాలు మాత్రమే మనకు ఆ నెట్టు పనిచేసేది. 40 నిమిషాలు మనం కూర్చోగలుగుతున్నారా? హల్లెలూయా కదండి. ఏం చేద్దాం చెప్పండి? ఒకలా అడిగాడు, మా గురించి నువ్వు ప్రార్థన చేయట్లేదు, నాకు అప్పటి నుంచి పేర్లు రాసుకున్నాను బొక్కు మీద. మరి అందరికీ గుర్తుండవు కదా ప్రార్థన చేసే 40 నిమిషాలలో నాకు వచ్చేది 10 నిమిషాలు. ఆ 10 నిమిషాలు నేను ప్రార్థన చేయాలా? ఆ 10 నిమిషాలు ఒక్క పేరు పోయిన కూడా ఏమంటున్నారు, మా గురించి నువ్వు ప్రార్థన చేయటం లేదు పాస్టర్ గారు అంటున్నారు. మరి ఏం చేస్తా? పేర్లు రాసుకున్నాను. ఎంతవరకు నేను చేయగలుగుతాను? ఆ 10 నిమిషాల వరకు చేయగలుగుతాను. తర్వాత నెట్ మనం కట్ చేయకపోయినా నెట్ కట్ అయిపోద్ది. కానీ నేను కూడా 4:30కు లేచి ప్రార్థనలు కూర్చోవాలి. నా కుటుంబం గురించి, నా బిడ్డల గురించి, నా భర్త గురించి, నా భార్య గురించి నేను కూడా ప్రభు సన్నిధిలో మొరపెట్టాలి అన్న ఆలోచన, ఆ తపన మనలో ఉందా? హల్లెలూయా ఉందా చెప్పండి? 6-3 జాని గోలియాతు సవాల్ చేస్తుంటే అడవిలో గొర్రెలు కాసుకుంటున్న దావీదుకు రోషం వచ్చింది, కానీ మిగతా వాళ్ళకి రోషం రాలా. వచ్చిందా? ఆయనకి బాధ కలుగుతుంది, కోపం మొత్తం దావీదు బాలుని దావీదుకి. ఎందుకో తెలుసా కదండి, ఇశ్రాయేలు దేవుణ్ణి ప్రజల్ని తునకించుటకు ఈ సున్నత లేనివాడు వీడు అంతట వాడు. హల్లెలూయా. మరి నీకు కూడా రోషం కలిగి ప్రభు దగ్గర మొరపెట్టగలుగుతున్నావా? రోషం కలగాలండి ప్రభు దగ్గర. రోషం అంటే వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, గొడవలు పెట్టుకోవటం కాదు. నేను ప్రార్థన చేయాలి, నేను కూడా ప్రార్థన చేయాలి. ప్రభు దగ్గర ఆయన కృపను నేను పొందుకోవాలి, ఆయన శక్తిని నేను పొందుకోవాలి, ఆయన అభిషేకం నేను పొందుకోవాలి, ఆయన దీవుల్ని నేను పొందుకోవాలి. నా కుటుంబంలో మార్పు గురించి, నా జీవితంలో మార్పు గురించి నేను కూడా లేచి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఇలాంటి రోషం క్రైస్తవులకు చాలా అవసరం. ఇది చెయ్యాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే రోమా 10:9, రోమా త్వరగమ్మ, రోమా 9:10.
చదువు అమ్మా. రోమా 10వ అధ్యాయము 9వ వచనం. సాదయ్య. అదేమనగా యేసు నువ్వు ఆగమ్మా, నువ్వు చదువయ్యా, స్పష్టంగా చదువు. బాగా వినండి. యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులో నుండి లేచాడని నీ హృదయమందు విశ్వసించి నువ్వు రక్షించబడదు. దేవుడు మృతులో నుంచి లేచాడని నీ నోటితో ఒప్పుకోవాలి. ఎవరు ఎట్లా ఒప్పుకోవాలండి? నీ నోటితో. హల్లెలూయా. గారెడు షిమ్యోను కూడా ఏం చేశాడు తెలుసా? ఒకప్పుడు ఆ దేశాన్ని గడగడలాడిస్తున్నాడు. అక్కడ పిలుపు పోయాకు, దేవుని సేవకుడు పిలుపు పోయాకు ఇతనిదేమీ సాగల, ఇతనిది ఏమీ పని చేయలే, ఈయన గారెడు ఏం పని చేయలే. ఆ తర్వాత ఏం చేశాడు చెప్పండి? వీళ్ళు దైవ సేవకుని అమ్మడించడం మొదలుపెట్టేశాడు ఈ గారెడు షిమ్యోను కూడా. అక్కడ పేతురు వెళ్ళాడు, యోహాను వెళ్ళాడు, వీళ్ళందరూ అపోస్తలుడైన పౌలు అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తాడు చెప్పండి? మారినట్టుగా ఉన్నాడు కానీ మారలా, మారినట్టుగానే ఉన్నాడు కానీ మారలా. మన బాప్టిజం కూడా తీసుకున్నాడు. ఇక్కడ దేవుని దైవ సేవకుల ద్వారా జరుగుతున్న ఆ సూచక్రియలు అద్భుతాలు చూసి అవి కూడా నేను చెయ్యాలా, అవి కూడా నేను చెయ్యాలని తన మనసులో తలంచుకొని అపోస్తలుడైన పౌలు దగ్గరికి వెళ్ళి ద్రవ్యం అక్కడ పెట్టి మీరు చేసేది అది నాకు ఇచ్చేయమని అడిగాడు. పేతురు ఎవరి నెత్తిన చేయి పెడితే అక్కడ పరిశుద్ధాత్మ నింపబడుతుంటే ఆ వరము నాకేమని అడిగితే అప్పుడు అంటాడు, సమస్తం కపటముతో దుర్నీతితో నిండినవాడా, అపవాది కుమారుడా, దేవుని వరమనే కొనాలనుకుంటున్నావా? దేవుని శక్తినే కొనాలనుకుంటున్నావా? నీకు ఇక్కడ పాలు పంపులు లేవు, నువ్వు గుడ్డివాడవుదువుగాక అని అంటాడు. మళ్ళీ అంటాడు, ఇంకొక సందర్భం అంటాడు, నువ్వు వెళ్ళి కదండి ప్రార్థన చెయ్యి అని అంటే నా గురించి మీరు ప్రార్థన చేయండి. ఎవరు చేయాలంట? ఆయన చేయడు. ఎవరు చేయాలంట? ఈరోజు మన వాళ్ళు చెప్పేది అదే. పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి, మేము నిద్రపోతుంటాం. మీరు ప్రార్థన చేయండి, మేము నిద్రపోతుంటాం. ఏమైనా ఉంటుందండి ఇది? ఏముంటుందా? పోనీ ఇవాళ వాగ్దానం తీసుకుంటున్నాం, బాగా వినండి అమ్మా. ఈరోజు వాగ్దానం తీసుకుంటున్నావు, ఏమంట చెప్పు? వాగ్దానం నెరవేర్చలేదండి.
అంతే కదా. అంటే పాస్టర్ గారు ప్రవచనం చెప్పాడండి, అది మా జీవితం నెరవేర్చలేదని అంటావు. పాస్టర్ గారి ద్వారా దేవుడు మాట్లాడినాడు, మరి ఆ ప్రవచనం గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రభువా, పాస్టర్ గారితో నువ్వు మాట్లాడావు కదా, అది నా జీవితం నెరవేర్చమని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆయన దొంగ పాస్టర్ అండి, అబద్ధ బోధకుడండి అని అంటుంటారు. తప్పు కదా. ఇలా వాగ్దానాలు ఎందరో తీసుకుంటారు, సంతోషంగా తీసుకుంటారు. పాస్టర్ గారికి చదివిస్తాడు, ఆ మంచి వాక్యం వచ్చింది, ఆ బైబిల్ పెట్టేసుకుంటారు. మళ్ళీ ఎప్పుడు? మళ్ళా సంవత్సరం డిసెంబరు 31 వస్తే తప్పగా మళ్ళీ వాగ్దానం గుర్తుకు రాదు. ఏమి నెరవేర్చాలి మన జీవితంలో దేవుడు? ప్రభువా, ఈ వాగ్దానం నాకు ఇచ్చావు, ఇది నన్ను నాలో నెరవేర్చు. ఈ వాగ్దానం నాకు ఇచ్చావు, ఇది నాకు నెరవేర్చని నువ్వు ప్రభు దగ్గర కన్నీరు గచ్చి మొరపెడుతున్నావా? పోనీ పాస్టర్ గారు కడుపు నిండా తింటారు కదా, మీకు తిన్నట్టేనా? ఇంక మీరు అన్నం మానేస్తారా ఇంక తినకుండా? చెప్పండి. ఎన్జిఓ పాస్టర్ గారు ప్రార్థన చేయి, పాస్టర్ గారు చేస్తూనే ఉంటారు, మరి మీరేం చేస్తున్నారు? ప్రభు దగ్గర మొరపెట్టరా? హల్లెలూయా. ఎట్లా దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు? ఎట్లా దేవుడు మీకు సహాయం చేస్తాడు? అందుకు యిర్మీయా గ్రంథంలో 11 అధ్యాయంలో ఒక మాట అంటాడు చూడండి. నేను ముగిచ్చేస్తాను, టైం కూడా అయిపోయింది. ఆ ఒక్కటి చూపించేసి సందర్భాన్ని చెప్పి ముగిచ్చేస్తాను. యిర్మీయా గ్రంథం 11 అధ్యాయంలో ఒక మాట అంటే చూడండి. దేవునికి మహిమ కలుగును గాక. 14. కావున బాగా వినండి. కావున నీవు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకము, వారి నిమిత్తము నువ్వు మొరపెట్టకము, ప్రార్థన చేయకము, వారు తమ కీడును బట్టే నాకు మొరపెట్టినాడు నేను వినను. ఏమంటున్నాడు? ఎవరు చెబుతున్న ఈ మాట? యిర్మీయా అంటున్నాడు, నాయన వాళ్ళ గురించి ప్రార్థన. ఎందుకంటే వాళ్ళకు కీడు వచ్చినప్పుడే, వాళ్ళకు ఒక శోధన వచ్చినప్పుడే, వాళ్ళకు ఒక బలహీనత వచ్చినప్పుడే నేను అగపడతా. ఇంక మిగతా టైంలో నాకు వాళ్ళకి అవసరం లేదు, నాతో వాళ్ళకి అవసరం లేదు. మరి పాస్టర్ గారు ఎంతసేపు ప్రార్థన చేస్తే విశ్వాసుల జీవితాల్లో కార్యం చేయాలి దేవుడు. హల్లెలూయా. నువ్వు కూడా ప్రభువుని ఏం చేయాలి చెప్పండి? ప్రభువుని అడగటము నేర్చుకో. పాస్టర్ గారు ఎప్పుడూ సంఘం గురించి ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే దేవుడిచ్చిన బిడ్డల్ని ఏ దైవ సేవకుడు మర్చిపోలేడు. ఒక్క ఆత్మ కూడా.